చంద్రబాబు నాయుడు గారి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించిన క్వాష్ పిటిషన్ మీద సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం నిన్న రెండు భిన్నమైన తీర్పులు ఇచ్చుకుంటూ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పి ఒకరు, వర్తించదు అని ఒకరు భిన్నమైన తీర్పులు ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు అండ్ రిమాండు ఇది సక్రమమే, ఈ విషయంలో ట్రయల్ విషయంలో అయితే మేము జోక్యం చేసుకోలేము అని చెప్పి ఇద్దరు జడ్జిలు చెప్పారు. అండ్ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది అని చెప్పిన అనిరుద్ బోస్ కూడా జడ్జి గారు ఇప్పుడు కూడా కావాలి అంటే గవర్నర్ అనుమతి తీసుకొని ఆ ప్రొసీజర్ కంటిన్యూ చేసుకోవచ్చు ట్రయల్ అని చెప్పి కూడా అన్నారు ఆ విచారణ. ఈ క్రమంలో ఇంత క్లియర్ కట్గా సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పుడు ఇమ్మీడియట్గా కొన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా నిన్న జగన్కు షాక్ జగన్కు షాక్ అని చెప్పి హెడ్డింగ్లు పెట్టి సాయంత్రానికి బాగా రియలైజేషన్ అయినట్టున్నారు. సాయంత్రం పొద్దున అయ్యేసరికి వాస్తవం బోధపడ్డట్టుంది. వాస్తవం బోధపడ్డ తర్వాత ఒకటే ఏడుపులు, ఒకటే పెడబొబ్బులు పాపం. అయ్యయ్యో, ఒకటే ఏడుపులు ఒకటే పెడబొబ్బులు అంటే నేనేదో ఫ్లోలో అంటున్నా అనుకున్నారు, నిజంగానే ఏడుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతుంది, మీరు చూసారా? పాపం ఆయన మాజీ జడ్జి రామకృష్ణ గారు ఉన్నారు కదా, జడ్జిగా పనిచేసిన రామకృష్ణ గారు, జడ్జి తెలుసు కదా. ఆ జడ్జి గారు అయితే పాపం కళ్ళు చట్టాలు న్యాయాలు చాలా అక్రమార్కులకు అండగా ఉంటూ ఏడవకండి ఏడవకండి సార్, చాలా అసలు గుండె తరుక్కుపోతుంది, ఏడవకండి ఏడవకండి. కోర్టులు ఎంతవరకు గెలిచాయంటారు, నిజాలకు రక్షణగా నిలిచాయంటారు, నిజాలు గెలవాలి అంటారు, నిజం గెలవాలని చెప్పి యాత్రలు చేస్తారు. మళ్ళీ ఇట్లా సో కోర్టులో తీర్పులు వచ్చిన తర్వాత ఒకటే ఏడుపులు. ఏడవకండి, గుండె తరుక్కుపోతుంది సార్, మీరు ఏడవకండి. ఆ అందులో పాల్గొన్నటువంటి ఇంకో లాయర్ అట, ఆయన కన్నీళ్ళు తుడుచుకోబట్టే పాపం కారిపోతున్నాయి. ఆ జడ్జి గారు గుక్కపెట్టి ఏడ్చి కిందకి మలుకొని ఏడుస్తూ ఉంటే ఆ యాంకర్ ఎవరు లక్ష్మి గారు అనుకుంటాం, ఆమె మీరు ఊరుకోండి లక్ష్మి గారు, లోపల అనేది నవ్వు ఆపుకొని బయటకేమో మీరు గారు ఆస్కార్ పర్ఫార్మెన్స్ ఇస్తూ అందంగా వాళ్ళను ఓదారుస్తున్నారు, లోపలేమో నవ్వు ఆపుకుంటున్నారు, వాళ్ళనేమో లోపల నవ్వు ఆపుకొని వాళ్ళను ఓదారుస్తూ ఆ ఆవేదన మళ్ళీ బయట కనిపిస్తుంది, లోపలేమో బాగా నవ్వు ఆపుకుంటున్నట్టున్నారు. ఏడవకండి ఏడవకండి, మీరు జడ్జి ఏడిస్తే ఎలాగుంటుంది, మీరు జడ్జి అయ్యో న్యాయవాది గారు మీరు ఏడవకండి ఏడవకండి, మీరు న్యాయవాది ఏడిస్తే ఎట్లుంటుంది. ఈ విధంగా జడ్జిలు న్యాయవాదులు ఏడుస్తూ ఉంటే లోపల నవ్వు ఆపుకుంటున్నారు కదండి లక్ష్మి గారు, మీ హావభావాలు మాకు కనిపిస్తున్నాయిలేండి. మీరేమో లోపల నవ్వు ఆపుకొని బయట అందంగా వాళ్ళను ఓదారుస్తున్నారు పాపం. కానీ ఏడుపులేందయా సామి, గుక్కపెట్టి ఏడుతున్నారు ఏందయా? జగన్కి షాక్ అని ఇప్పుడు మళ్ళీ గుక్కపెట్టి ఏడుతున్నారు. ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోయినాయా అంటే పెట్టిన కేసులన్నీ కొట్టేస్తారని చెప్పి ఆశించారా? అలా జరగకపోతే ఏడుస్తున్నారా? నష్టమేముందయా, విచారణ జరుగుతుంది, ఎదుర్కొంటున్నారు, ఫేస్ చేస్తారు. ఒకవేళ తప్పు చేయలేదనుకుంటే బయటపడతారు, జరగనీయండి, జరుగుతుంది కదా. దానికి సుప్రీంకోర్టుకి ఇట్లా తీర్పు కానీ ఒకటే గుక్కపెట్టి ఏడుపులు, ఒకటే గుక్కపెట్టి ఏడుపులు. ఏందయ్యా స్వామి అట్లా ఏడుస్తారు? అరే కన్నీళ్ళు మాత్రం భలే ఎట్లా వచ్చేస్తాయో. నాకు తెలిసి చంద్రబాబు కుటుంబ సభ్యులు కానీ ఎవరు పెద్ద ఇట్లా ఏడిచినట్లేదే లేదు. కానీ పాపం వీళ్ళు అయ్యయ్యో ఏంది అన్యాయానికి గురైపోయినాయా చట్టాలు రాజ్యాంగాలు, కేసులు కొట్టేసిందంటే చట్టాలు రాజ్యాంగాలు న్యాయం వైపు నిలబడేటివా? ఏడిపోయిందా స్వామి? ఒక కన్నీళ్ళు తుడుచుకోండి. మళ్ళీ కెమెరా జూమ్ అన్న చేసి చూపియాలి కదయ్యా మీరు. పాపం కారే కన్నీళ్ళు, కారే కన్నీళ్ళు చూపించకుండా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో గుండెల్లో నుంచి బాధ ఆవేదన తన్నుకొని వచ్చేస్తుంటే కన్నీళ్ళు ఆపుకోలేక గుక్కబెట్టి ఏడుస్తుంటే యాంకర్లు కూడా నవ్వులు ఆపుకొని ఓదారుతుంటే ఏంది రక్త కన్నీరు, ఏం కొంపలు మునిగిపోయానని ఈ రక్త కన్నీరు. అమ్మమ్మ నేను మామూలుగా కళాకారులయ్యా మీరు, కళాకారులయ్యా మీరు అంటూ ఉంటాను కానీ కానీ ఈ స్థాయిలో కళా ప్రదర్శన ఈ స్థాయిలో అబ్బబ్బబ్బా ఏడవడానికి ఏం కొంపలు మునిగిపోయినాయి స్వామి అట్లా ఏడుస్తున్నారు మీరు. నీ బాజుగులా లాయర్ ఏడుతున్నాడు, జడ్జి ఏడుతున్నారు, ఇంతగానో గుక్క పెట్టి ఏడుతున్నారే మళ్ళీ ఏడవడం అంటే అట్లా ఇట్లా కాదు.